అందరికీ నమస్కారం. ఎక్కడికి వెళ్లినా భాగస్వామిని అంటిపెట్టుకుని ఉండే రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కొందరు ఎక్కడికి వెళ్లినా తమ భాగస్వామిని అనుసరిస్తారు. దీనికి చాలా కారణాలు ఉండవచ్చు. అది వారి స్వభావాన్ని బట్టి ఉంటుంది. పెళ్లైన తర్వాత కూడా భార్యాభర్తలతో అంటిపెట్టుకుని ఉండేవారిని మీరు చూసి ఉండవచ్చు. వారు ఎక్కడికి వెళ్లినా వారు తమ భాగస్వామిని విడిచిపెట్టరు. మన జీవితంలో ఇలాంటి ప్రవర్తన ఉన్న చాలా మందిని చూసి ఉండవచ్చు. దీనిలో కొంతమంది చిన్ననాటి గాయాలు లేదా సమస్యల నుండి ఉత్పన్నమయ్యే అనేక కారణాల వల్ల కూడా కావచ్చు. రాశిచక్ర గుర్తుల ప్రకారం 12 రాసులలో 6ంటిని సాధారణంగా అతుక్కుని వ్యక్తులు అంటారు. మీ స్నేహితుడు లేదా భాగస్వామి కూడా అదే రాశికి చెందినవారో లేదో చూడండి. వృషభరాశి. వృషభరాశివారు సంబంధాలలో స్థిరత్వం, భద్రతకు విలువ ధారణంగా ఇస్తుంది. వారు సాధారణంగా విధేయులుగా మరియు నిబద్ధతతో ఉన్నప్పటికీ వారి స్వాధీన స్వభావం అతుక్కుపోయేలా చేస్తుంది. వారు తమ భాగస్వామి నిరంతర ఉనికిని మరియు ప్రేమను నిర్ధారించడానికి వీలు లేకుండా కష్టపడవచ్చు. మరియు అందుకే వారు ఎక్కడికి వెళ్లినా అక్కడకు వీరు వెళ్లడానికి ప్రయత్నిస్తారు. karkataka rashi. karkataka rashi వారు వ్యక్తులు వారి బలమైన భావోద్వేగ స్వభావానికి, భద్రతకు పెట్టింది పేరు. వారు లోతైన స్నేహాలను ఏర్పరుస్తారు. సంబంధాలలో కట్టుబడి ఉంటారు. వారు తమ ప్రియమైన వారి శ్రద్ధను నిరంతరం కోరుకుంటారు కాబట్టి వారికి భరోసా మరియు భావోద్వేగ సాన్నిహిత్యం అంటిపెట్టుకుని ఉండే ప్రవర్తనకు దారి తీస్తుంది. కన్యరాశి. కన్యరాశివారు అతిగా ఆలోచించి అతిగా విశ్లేషిస్తారు. దీనివల్ల వారు తమ భాగస్వామిపై ఎక్కువగా ఆధారపడతారు. అతుక్కుని ప్రవర్తనను ప్రదర్శిస్తారు. వారి పరిపూర్ణత స్వభావం, నియంత్రణ కోసం కోరిక వారిని నిరంతరం భరోసా మరియు దృష్టిని కోరేలా చేస్తుంది. తులారాశి. తులారాశివారు సామరస్య సంబంధాల కోసం వారి బలమైన కోరికకు ప్రసిద్ధి చెందారు. వారు సమతుల్యతను కాపాడుకోవడానికి, సంఘర్షణను నివారించడానికి వారి అన్వేషణలో అతుక్కుపోతారు. విడిచిపెట్టబడుతుందనే భయం, ధృవీకరణ అవసరం. కొన్నిసార్లు వారు తమ భాగస్వామి నుండి స్థిరమైన హామీని పొందడం కోసం వారు ఎక్కడికి వెళ్లినా తాము వెడతారు. vruchika rashi. vruchika rashi వారు తీవ్రమైన భావోద్వేగాలు, సాన్నిహిత్యం కోసం బలమైన అవసరం కలిగి ఉంటాయి. వారు అసురక్షితంగా భావించినప్పుడు లేదా తమ భాగస్వామిని కోల్పోతారనే భయంతో వారితోనే ఉండటానికి ధోరణులు మరియు నియంత్రణ అవసరం. కొన్నిసార్లు వారు లోతైన భావోద్వేగ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తారు.
మీనరాశి. మీనరాశివారు చాలా సానుభూతి, మానసికంగా సున్నితంగా ఉంటుంది. పరిత్యాగం, భయం, భావోద్వేగ కనెక్షన్ కోసం వారి కోరికల కారణంగా వారు ఎక్కువ శాతం భాగస్వామితోనే ఉంటారు. వారి ఆదర్శవంతమైన స్వభావం భాగస్వామి నుండి స్థిరమైన భరోసా మరియు ప్రేమను కోరుకునేలా చేస్తుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.